నమస్తే, నా పేరు టి రెడ్డప్ప, కర్ణాటక రీజనల్ మేనేజర్ని. ఇది ములబాగులు విరూపాక్షి విలేజ్, ములబాగులు తాలూకు, కోలార్ డిస్టిక్. ఇది వచ్చేసి ఫీల్డ్ వచ్చేసి ఇది ఒక వెరైటీ ఫీల్డ్. ఇది ఇప్పటికెవరు చేసిన లేదు అట్లా ఫీల్డ్ ఇది. ఇది కాన్ఫిడెంట్ ఫీల్డ్. ఇది ఫీల్డ్ ఏమంటే దీని వెరైటీ ఉండేదంటే ఏమనేది స్పెషల్ ఉంది. ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఒక స్పెషల్ ఉంది. మన ఫార్మరు శంకర్ అని చెప్పి ఇక్కడ ఉన్నారు. మన ఫార్మరు మన ఫార్మర్ వచ్చేసి ఇది వచ్చేసి త్రీ ఎకరాస్ త్రీ ఎకరాస్ వచ్చేసి ఇది క్యాప్సికమ్ ఫ్లాట్. ముందు వచ్చేసి ముందు క్రాప్ వచ్చేసి క్యాప్సికమ్. ఇప్పుడు వచ్చేసి క్యాప్సికమ్ మొత్తం రిమూవ్ చేయించేసి రిమూవ్ చేసి అదే బెడ్లకి అదే బెడ్లకి అదే బెడ్లకి ఫర్టిలైజర్ లేకన్నా ఫర్టిలైజర్ లేకన్నా మనము ఫర్టిలైజర్ దున్నడం లేదు, ఫర్టిలైజర్ వేయకన్నా పాత బెడ్లకే పాత బెడ్లకే మళ్ళీ సాహో అనే వెరైటీ, టమాటో వెరైటీ, టమాటాది సాహో అనేది వెరైటీ మళ్ళీ మొక్కలు నాటించినాను. అది నా ఎక్స్ప్లెనేషన్తో నాటినాడు మన ఫార్మరు శంకరాకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి నాటించినాను. నాటించినాక చూడు ఎంత ఖర్చు డౌన్ అయిందంటే దున్నడం లేదు, ఫర్టిలైజర్ వేయడం లేదు, ప్లస్ వచ్చేసి పేపర్ మల్చింగ్ పేపర్ వేయడం కన్నా సేవ్ చేసి ఎకరాకి వన్ లాక్ సేవ్ చేసి క్రాప్ చేపించినాము. ఒక YK Laboratories వాళ్ళది ఇది. YK Laboratories సజెషన్తో పోతానేది ఇది. ఇది వచ్చేసి చూడండి, ఇప్పటికి two and half month three months ఇది రన్నింగ్ క్రాప్. ఎలా వచ్చిందో చూడండి, క్రాప్ ఎట్లా ఉండదు చూడండి. సెకండ్ సెకండ్ బెడ్లో పెట్టిన క్రాప్ ఇది చూడండి, క్రాప్ ఎట్లా ఉండదు, ఫ్లవరింగ్ చూడండి సార్. దీంట్లో వచ్చేసి బింగ్ వచ్చింది, బింగ్ రాలేదని చెప్పలేదు, బింగ్ ఉంది. బింగ్ వచ్చి మళ్ళా Vaayuu Yantra Aayush అనేది మళ్ళీ స్ప్రేయింగ్ చేయించినాక క్లారిటీ వచ్చినాయి చూడండి. ఫ్లవర్ ఎట్లా వస్తూ ఉంది, మళ్ళీ గ్రోత్ ఎట్లా వస్తూ ఉంది ఇది చూడండి. ఇది చూడండి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉన్నది. కింద వచ్చేసి స్టార్టింగ్లో వచ్చేసి రిమూవ్ చేసినాక పంట రిమూవ్ చేయనాక Fost Rootex హండ్రెడ్ లీటర్స్ అంటే మూడు ఎకరాలకి ముప్పై లీటర్లు, ఎకరాకి ముప్పై లీటర్ల లెక్కన ఫస్ట్ ఖాళీ బెడ్ల మీద డ్రిప్ డ్రిప్లో ఎక్కిచ్చేసేసి మళ్ళా మళ్ళా మళ్ళీ హాఫ్ అన్ అవర్కి వచ్చి మళ్ళీ టూ డేస్కి వచ్చేసి మళ్ళీ మొక్క నాటించినాం. ఈ పర్ఫార్మెన్స్లో ఇట్లా వచ్చినది వితౌట్ ఫర్టిలైజరు, వితౌట్ కెమికల్. ఈ క్రాప్ మీద ఇప్పటికీ కెమికల్ అనేది లేదు, వితౌట్ ఫర్టిలైజర్ లేదు ఫర్టిలైజర్ లేదు ఎనీ ఫర్టిలైజర్ ఇప్పుడు వదిలిన ఇప్పటికి. Only Y K laboratory, Y K laboratory Fost Rootex Hirich, Fost Rootex Hirich ఉంది. మళ్ళీ వచ్చి Immuno Hirich, మళ్ళీ వచ్చేసి మ్యాక్స్ సైజు Hirich, ఇవి మటుకు ప్రొడ్యూస్ చేసినది డ్రిప్కి. పైన స్ప్రేయింగ్లో వచ్చేసి Vaayuu Yantra ఆరోగ్య ఒక రౌండ్, మళ్ళీ Immuno Enviro Cyto ఒక రౌండ్, మళ్ళీ వచ్చేసి నానో సిల్వర్ వర్షాలు ఉంటాయి కాబట్టి వర్షం కోసము ముందు అడ్వాన్స్గా Nano silver Oxyveg అది నల్లమచ్చ నల్లచుక్కకి కంట్రోల్మెంట్ కోసం అది అడ్వాన్స్గా స్ప్రే చేయించినాను. నా ఇప్పుడు ఐదో స్ప్రేయింగ్ నడుస్తుంది. Vaayuu Yantra Aayush ఇప్పుడు రెడ్మేడ్ స్టార్ట్ అయింది మన తోటలో. దానికి ఇప్పుడు నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉంది, ఎంత నీట్గా వచ్చింది ఫ్లవర్. ఇది ఇది వితౌట్ బెడ్డింగ్లో చూస్తుంటే చూడండి, సెకండ్ క్రాప్ ఇది. ఈ ల్యాండ్కి సెకండ్ క్రాప్. దున్నడం లేదు, మనం ఫర్టిలైజర్ వేయడం లేదు, మనం మల్చింగ్ వేయడం లేదు. ఇలాంటివి చూడండి ఎంత నీట్గా ఉండదు చూడండి క్రాప్. చూడండి ఇటు పక్క చూడండి, ఇక్కడ చూడండి సెట్టింగ్, ఫ్లో ఫ్రూట్ సెట్టింగ్ చూడండి ఏ నీట్గా ఉందో చూడండి. ఫ్రూట్ సెట్టింగ్, ఈ ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ ఏ మాదిరిగా ఉన్నది, గ్రోత్ ఎట్లా వస్తుంది మొత్తం చూడండి. నమస్తే శంకరబాబు. శంకర శంకర గారు శంకర్ గారు మీరు ఇది ఇలాంటి క్రాప్ ఎప్పుడైనా చేశారా మీరు?
నమస్కారం. ఇట్లా క్రాప్ మాకు టమాటా గురించే మనకు తెలీదు.
తెలియదు.
నిన్నే రెడ్ అండ్ రెడ్ అప్ సారు ఉత్తర ఏమో పరిచయం అయిన దానికి, రెడ్ అండ్ సార్ పరిచయం చేసిన దానికి వేరే వాళ్ళు అట్లా అయిందా నీ ఫోన్ నెంబర్ తీసుకొని మేము కాంటాక్ట్ చేసుకొని ఇంత మాత్రం పాత బెడ్లకి ముందుగా ఇడుచుకొని Fost Rootex ఫస్ట్ టైం టైం ఇడిచింది. తిరిగా నా నారు నాటేసినాక ఖాళీ Hirich Fost Rootex
వాయు
Vaayuu Yantra Vaayuu Yantra ఇట్లా ఆరోగ్య Oxyveg ఇట్లంతా కొట్టుకొని వైకే కంపెనీ తప్ప వేరే కంపెనీ కెమికల్ అనేది లేదు. ఇప్పుడు ఇప్పటికి లేదు.
ఇప్పుడు లేదు, ఇప్పటికి కెమికల్ అనేది లేదు.
ఇప్పుడు కెమికల్ అనేది లేదు, ఫర్టిలైజరు లేదు,
పట్ ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ ఒక కేజీ కదా ఇలా.
లే లే లే
ఎవరన్నా నీకు ఒకవేళ రైతు ఫోన్ చేసి అడిగితే ఏం చెప్తావు?
వైకే కంపెనీది అది తప్ప వేరే మేము యూజెస్ చేయొద్దు అని చెప్తాం.
తప్ప చేసేవాళ్ళ ఇప్పటికి
చేసే ఉండలేదు, ఇప్పుడు గిడిచి ఉండలేదు దాన్ని. వేరే కెమికల్ అనేది లేదు.
ముడుగు వచ్చింది కదా నీకు వాయు.
ముడుగు వచ్చింది. తిరిగా మొన్న Vaayuu Yantra ఆరోగ్య కొట్టుకుంటే ముడి కంట్రోల్ అవుతాం.